Hi friends, welcome to our channel. ఇక అర్ధరాత్రి నిద్రపోతూ ఉన్న సమయంలో అవని ఒక్కసారిగా లేచేసరికి, ఏవండి ఏంటి మీరింకా నిద్రపోలేదా అని అడగానే, లేదు అవని, నీతో కొంచెం మాట్లాడాలి, ఆరాధ్య ఇక్కడే ఉంది కదా, అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పేసి గుమ్మంలోకైతే తీసుకుని వెళ్తాడు. ఏంటండి ఈ టైంలో పర్సనల్గా మాట్లాడాలి అంటున్నారు అని అనగానే, చూడు అవని, ఇంకా నేను మాట్లాడక తప్పటం లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అత్తయ్య గారిని ఎన్నో మాటలు అన్నారు, వాటన్నిటికీ నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చాను. కానీ మీ అమ్మగారేంటి కనీసం భర్త ఎవరో చెప్పలేకపోతున్నారు. తాగుబోతూ అవ్వచ్చు, తిరుగుబోతూ అవ్వచ్చు, కానీ ఇంటి పేరు చెప్పమన్నా తెలీదు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? సరే, మా ఎవరికీ చెప్పలేదు అనుకో, నువ్వు కన్న కూతురువి కదా, నీకైనా మీ తండ్రి గురించి తెలిసే ఉంటుంది కదా, చెప్పు అవని, మీ అమ్మ అసలు నీకైనా నిజం చెప్పిందా లేదా చెప్పు అని అనగానే, అయ్యో ఏవండి, మా అమ్మ నాకు నిజం చెప్పింది, చక్రధరే తండ్రి అని మీకు చెప్పాలా లేకపోతే తెలీదు అని అబద్ధం చెప్పాలా అని చెప్పేసి అవని ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. అవని, నిన్నే అడుగుతున్నాను, చెప్పవని అని అనగానే, ఏవండి మీరు నాకు ఎంత బాగానో అర్థం చేసుకుంటున్నారు, అందుకోసమే ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు సపోర్ట్ చేసి ఇప్పుడు మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటినీ కూడా నా ముందు ఉంచారని అర్థమైందండి. కాకపోతే ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. ఇంట్లో వాళ్ళకు తెలియ తెలిసే కన్నా నా మనసులో చెప్పవలసిన సమాధానం ముందు మీకే చెప్తానండి. ఆ టైం వచ్చినప్పుడు ముందు మీకే చెప్తాను అని చెప్పేసేసి, ఇంతకు మించి నన్ను ఏది అడగకండి, నేను కూడా మా అమ్మలాగా సమాధానం చెప్పలేను అని అనగానే, ఏంటో అవని, ఇక నువ్వేంటో మీ అమ్మ ఏంటో ఈ విషయం వచ్చేసరికి ఏమాత్రం సమాధానం చెప్పుకోకుండా మౌనంగా ఉంటున్నారు. ఇలా ఎంతకాలం? సరే అయితే నువ్వే చెప్తానన్నావు కదా, ఆ రోజు దాకా వెయిట్ చేస్తానులే. సరే అయితే పద వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసేసి అక్షయ్ వెళ్ళి నిద్రపోతాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఇంట్లో వాళ్ళ అత్తయ్య కూడా ఇక ఏదో ఒక మాటలు అనటం, ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా అర్థం చేసుకోకపోవటం, ఇప్పుడు తన భర్త కూడా ఇలా అర్ధరాత్రి వేళలో క్వశ్చన్స్ చేసి అడగటం, అవని అన్నీ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అయితే నిద్రలో వాటర్ తాగడానికి లేచిన ఇక అవని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా మీనాక్షి అక్షయ్ నిలదీయటం ఇవన్నీ చూస్తుంది. అమ్మా అవని, నా మూలనే కదమ్మా నీకు ఇన్ని మాటలు. ఇంటికి పోలీసులు వచ్చారు, నా ఇంటి పేరు నా ఐడెంటిటీ అడిగారు, అవన్నీ చెప్పలేకపోయాను. కానీ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నదంతా కరెక్టే, సమాధానం నేను చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇంకా నేను ఈ ఇంట్లోనే ఉంటే నీకు అవమానాలు తప్ప ఇంకేమీ ఉండవమ్మా అవని. నిన్నటిదాకా ఎంతగానో అర్థం చేసుకున్న అల్లుడు గారికి కూడా నేను నోరు విప్పి సమాధానం చెప్పకపోవటంతో ఆయనకు కూడా నా మీద కోపం వచ్చింది. ఇలా నేను ఇలానే ఇంట్లో ఉంటే రేపో మాపో నా కారణం చేత నీ కాపురంలో కూడా కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉందమ్మా. అందుకోసమే అమ్మా అవని, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని కూడా లేకపోయినప్పటికీ కూడా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీకు విలువ గౌరవం ఇవ్వాలి అంటే నేను ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. నా కారణం చేత నువ్వు ఎంతో మందితో మాటలు పడుతున్నావు, నా జీవితానికి అలవాటైపోయింది. కానీ నా కారణం చేత నువ్వు ఎటువంటి సమస్యలు బాధలు ఉండకూడదు, అందుకోసమే వెళ్ళిపోతున్నానమ్మా అవని అని చెప్పేసేసి అర్ధరాత్రి వేళ అవని కూడా నిద్రపోయిన తర్వాత ఇక వెంటనే మీనాక్షి అక్కడి నుంచి తన బ్యాగ్ తీసుకొని ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా ఉదయాన్నే వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ చక్రధర్ వాళ్ళ భార్య రాజేశ్వరి ఉంటుంది కదా, ఇక తన భర్తని ఎంతైనా చూడాలి అనిపిస్తుంది కదా. సో ఇక తప్పు చేసినప్పటికీ కూడా కట్టుకున్న భర్త ఏదో ఒక చోట ప్రేమ అభిమానం ఉంటుంది. అందుకోసం తన భర్తను కలిసి మాట్లాడదామని చెప్పేసేసి జైలుకైతే వెళ్తుంది. తీరా వెళ్ళి చూసేసరికి ఇంకేముంది, చక్రధర్ జీవితం మీదే విరక్తి పుట్టిపోయి జైల్లోనే తిండి తినక వాళ్ళు చెప్తున్న పనులన్నీ చేయలేక తన తలని గట్టిగట్టిగా గుద్దుకొని అక్కడికక్కడే పడిపోతాడు కదా. వెళ్ళేసరికి చక్రధర్ తలకి గాయం. ఇక వెంటనే ఏవండి ఏవండి మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తారని అస్సలు అనుకోలేదండి. ఏమండి పోలీసులు ఏం చేస్తున్నారు ఇక్కడ? నా భర్త తలకు అంత గాయం అవుతుంది, కనీసం ట్రీట్మెంట్ అయినా చేయించడానికి హాస్పిటల్కైనా తీసుకుని వెళ్ళాలని మీకు అనిపించలేదా అని అనగానే, చూడమ్మా ఆయన ఏదో పని చేసుకుంటూ పడిపోయాడు అనుకో, మేమందరం చక్కగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేవాళ్ళం. కానీ దానికి కారణం నీ భర్తే. నీ భర్త స్వయంగా తనంతట తానే తల పగల కొట్టుకున్నాడు. అలాంటప్పుడు మేమెందుకు తీసుకుని వెళ్తాం? అయినా తను స్పృహలోనే ఉన్నాడు కదా, మీకున్న కొద్ది సమయంలో తనతో మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్పేసి పోలీసులు చెప్పడంతో ఒక్కసారిగా రాజేశ్వరి ఏవండి అని అనగానే, రాజేశ్వరి నేను జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను రాజేశ్వరి, చాలా పెద్ద తప్పు చేశాను. ఏవో బిజినెస్లని ఏదో పంతాలకు పోయి నేను ఇంత పెద్ద తప్పు చేశాను. కానీ ఇప్పుడు నేను శిక్ష అనుభవిస్తున్నాను రాజేశ్వరి. ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను రాజేశ్వరి. అందుకోసమే తిన్నగా నా చావు నేనే వెతుక్కుందామని ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను. ఏదో ఒక రోజు నిన్ను చూడకోకుండానే వెళ్ళిపోతాను అనుకుని భయం వేసింది. కానీ నువ్వు వచ్చావు కదా రాజేశ్వరి, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నిన్న పల్లవి కూడా వచ్చింది, మీ ఇద్దరిని చూసేశాను కాబట్టి నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నేను చాలా పాపిష్టివాణ్ణి, చాలా పెద్ద పెద్ద తప్పులు చేశాను. ఇక నా భార్య పుట్టింటి వాళ్ళను ఎన్నో కష్టాలు పాలు చేశాను. వాళ్ళందరూ ఉసురు పోకుండా ఉంటుందా అని చెప్పేసేసి కా ఇక వెంటనే రాజేశ్వరి, పల్లవి నువ్వు జాగ్రత్త, నన్ను క్షమిస్తావు కదూ, నన్ను క్షమించు అని చెప్పేసేసి ఒకటి చాలా ఎమోషనల్ అయిపోతూ చక్రధర్ మాట్లాడటంతో రాజేశ్వరి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏమా ఇక్కడ ఏడ్చింది చాలు, మీ టైం అయింది, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఇక్కడి నుంచి వెళ్ళండి అనేసరికి రాజేశ్వరి తిన్నగా ఇంటికి వెళ్ళకోకుండా ఇక వెంటనే మన పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అమ్మ రాజేశ్వరి, అమ్మ రాజేశ్వరి అని అనగానే, వదినా నేనే మీ దగ్గరికి వచ్చి ఓదార్చాలి అనుకున్నాను, మీరే వచ్చారు అని అంటూ ఉండగా, పిన్నిగారు మిమ్మల్ని కలవాలి అనుకున్నాం, మీకు ధైర్యం చెప్పాలి అనుకున్నాం అని అవని కూడా అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చింది మీ సానుభూతిని మీ పరామర్శించడానికో కాదు అని అనగానే, మరి ఇంకేంటమ్మా అని అనగానే, అన్నయ్య నువ్వే నాకు పతిభిక్ష పెట్టాలి అన్నయ్య, జైల్లో నా భర్త మగ్గిపోతున్నాడు, ఆయన్ని బయటకు తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను అన్నయ్య, ఆయన మీద పెట్టిన కేసులన్నీ కూడా వాపస్ తీసుకో అన్నయ్య, నీకు పుణ్యం ఉంటుందన్నయ్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని, పిన్నిగారు మీరు ఇలా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు పిన్నిగారు అని అనగానే, అవునమ్మా అవని, అప్పుడు నా భర్తకు పొగరుతో కోరుకునేవాడు, ఎప్పుడు ఎవరి జీవితాలు నాశనం చేద్దామా అనుకునే ఆలోచనలో ఉండేవాడు. కానీ ఇప్పుడు అక్కడ పూర్తిగా మారిపోయింది. ఇక నా భర్త పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడంతా ఆయన జీవితం భార్య పిల్లలు తప్ప మరి ఇంకా ఏ జీవితము ఆయన కోరుకోవటం లేదు. ఇప్పుడు గనక ఆయనను తీసుకుని రాకపోతే ఇక నా పసుపు కుంకుమలు తుడిచినట్టే అన్నయ్య. అన్నయ్య నువ్వే నా పసుపు కుంకుమల్ని కాపాడాలన్నయ్య అని చెప్పేసేసి ఇక ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉండటంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంటుంది కదా పెద్దావిడ, ఒరే రాజేంద్ర ఇంకా చూస్తున్నావేంట్రా నువ్వు, ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి వచ్చింది, తన భర్త మారిపోయాడని అంత గట్టిగా చెప్తుంది, ఇప్పుడైనా సరే చక్రధర్ని విడిపించండ్రా, మన కోపాలు తాపాలు ఎన్ని రోజులు ఉంటాయి, మన ఇంటి అల్లుడు ఎంతైనా సరే ఆ అల్లుడిని జైల్లో పెట్టించాం, తన తప్పు తను తెలుసుకున్నాడు అని చెప్పేసి అనగానే, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా, తన తప్పు తను తెలుసుకున్నాడు, కానీ ఎలా ఉండేవాళ్ళం మనం ఈ స్థాయికి వచ్చాం, the great business man అని చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు బిజినెస్లు లేకోకుండా ఇంట్లో ఉన్నామంటే దానికి కారణం ఇక నీ అల్లుడే కాదా చెప్పు. ఇక ఎప్పుడూ కూడా పుట్టినప్పటి నుంచి ఆ ఇంట్లో ఉన్న మనం ఈ రోజు ఇలాంటి చిన్న ఇంట్లో ఉంటున్నామంటే దానికి కారణం నీ అల్లుడు కాదా అని చెప్పేసి అనగానే, ఒరే రాజేంద్ర, ఆస్తులు అంతస్తులు ఇవన్నీ ఎప్పుడూ కూడా మనతో పాటు ఉండవురా. మంచి, న్యాయం, ధర్మం ఇవే ఉంటాయి. ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాంరా. నువ్వు ఏం చేస్తావో చెయ్యి. ఇక ఈ అవని కేసుని వాపస్ తీసుకోవాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పల్లవి, అవనీనా? అవని అక్క ఆ పని ఎందుకు చేస్తుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యదు. మమ్మీ, నువ్వు అవని అక్కను చాలా గొప్పగా నమ్మి ఉంటావు. అవని అక్క కేసు ఎట్టి పరిస్థితుల్లోనూ వాపస్ తీసుకోదు మమ్మీ అని చెప్పేసేసి పల్లవి కూడా అంటూ ఉంటుంది. ఏమ్మా అవని, నీ మనసు ఇంకా కూడా కుదుట పడలేదా? నా భర్త చేసిన తప్పు ఇప్పుడు ఒప్పుకున్నాడమ్మా. ఇక హంతకులకి కూడా చివరి అవకాశం ఇస్తారు. కానీ నా భర్తకు చివరి అవకాశం ఇవ్వకపోతే ఇక నాకు భర్త, నా కూతురికి తండ్రి అనేవాడే ఉండరు అని చెప్పేసేసి చేతులు జోడించి మరీ ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ రిక్వెస్ట్ చేయటంతో, ఏయ్ నా కూతురుతోటి ఈ రకంగా క్షమాపణ చెప్పించుకుంటున్నావేంటి నువ్వు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు నీకే నీకే ఇల్లా లేకపోతే నీకే బిజినెస్లా, అవన్నీ పుట్టుకతోనే చూసొచ్చిన వాళ్ళం, మేమే వద్దు అనుకుంటుంటే ఇక నువ్వెంత అని చెప్పేసేసి అవనీకి విలువ లేకోకుండా, ఒరే రాజేంద్ర లాయర్తో మాట్లాడరా, మనం కేసు వాపస్ తీసుకుంటున్నట్టు అందరం సంతకాలు పెడదాంరా అని చెప్పేసేసి ఇక చెప్పటంతో, సరే పిన్నిగారు మీ ఆనందం మేమెందుకు కాదు అనుకోవాలి, అందరూ చెప్పినట్టుగానే కేసుని వాపస్ తీసుకుంటాం అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. సరే అయితే లాయర్ గారిని పిలిపించమ్మా, మేము సంతకం పెట్టేసి ఇస్తాం అని అనగానే, అలాగే అన్నయ్య ఇప్పుడే లాయర్ గారిని పిలిపిస్తాను అని చెప్పేసేసి ఇక లాయర్ గారిని పిలిపించడంతో అవని, అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా కేసు వాపస్ తీసుకున్నట్టుగా సంతకాలు చేయడంతో లాయర్ ఆ పేపర్స్ని తీసుకుని జైలుకైతే వెళ్తారు. జైల్లో ఉన్న చక్రధర్ని అయితే విడిపిస్తారు. ఇక చక్రధర్ తన భార్యతోటి చాలా ప్రేమగా మాట్లాడుతూ, నువ్వే గనక లేకపోతే నా జీవితమే లేదు రాజేశ్వరి, జీవితమే లేదు అని చెప్పేసి అనుకుంటూ, అవేం మాటలండి, ఇప్పుడైనా ఏ అసలు ఏంటో తెలుసుకున్నారు, మీకేమీ కాదండి నేనున్నాను అని చెప్పేసి తన భర్తను ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అత్తయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసేసి, అవునండి మా అమ్మ కనిపించటం లేదు, ఉదయాన్నే ఇక కూరగాయలకి ఏమైనా పంపించారా అని అనగానే, లేదు అవని నేను ఎక్కడికి పంపించలేదు అని చెప్పేసి అనగానే ఇక ఒకరినొకరిని అడుగుతూ ఉంటుంది. ఏ ఒక్కరు కూడా ఉదయం లేచినప్పటి నుంచి చూడలేదు చూడలేదు అని చెప్పటంతో ఇల్లంతా వెతుకుతుంది. ఇక ఇల్లంతా వెతికిన తర్వాత మా అమ్మ కనిపించటం లేదండి అని అనగానే, ఎక్కడికి వెళ్తుంది, వెళ్ళినావిడ వస్తుందిలే అని అనగానే అవని రూమ్లోకి వెళ్ళి లగేజ్ చూస్తుంది. లగేజ్ బ్యాగ్ కూడా కనిపించడం లేకపోవడంతో అవని ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఇంటిలోనే కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏమైంది అవని, ఎందుకలా ఏడుస్తున్నావు అని అనగానే, అమ్మ కనిపించకపోవటం కాదు అండి, అమ్మ ఈ ఇంటి నుంచి చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడైతే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని కోపంతో షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడా, నిజమే మాట్లాడాను కదా, పేరేంటో ఊరేంటో ఇంటి పేరేంటో తెలీదు. ఆ తర్వాత వచ్చేసేసి ఇక నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది, సమాధానం చెప్పదు. ఇరవై నాలుగు గంటలు కన్నీళ్లు పెట్టుకొని ఒక మూల కూర్చుంటే ఈ ఇంటికి దరిద్రం కాకపోతే ఏం పడుతుంది? ఆ తల్లి దరిద్రంది ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది కాబట్టి నా అల్లుడు ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చి నా కూతురు కాపురం సుఖపడింది. ఇలాంటి ఏడుపు కొట్టోళ్ళు ఇంట్లో ఉంటే మన లైఫ్లో కూడా అలాగే ఉంటాయి. పోనీలే మీ అమ్మ వెళ్ళిపోయింది అని చెప్పేసి పెద్దావిడైతే వెళ్ళిపోతుంది. ఇక అవనిని అక్షయ్ ఓదారుస్తూ ఉంటాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుందండి అని అనగానే, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళినా నీకు తప్పకుండా కనిపిస్తుంది అవని, తప్పకుండా కనిపిస్తుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక అవని ఆఫీస్ అయిపోయిన తర్వాత అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలు అన్నీ కూడా వెతుకుతూ ఉండటంతో చివరాఖరికి వాళ్ళ అమ్మ ఒక అనాథాశ్రమంలో కనిపించడంతో అవని వెళ్ళి అమ్మా అని చెప్పేసి ఏడుస్తుండటంతో, నా కారణం చేత నువ్వు బాధలు పడకూడదమ్మా, అందుకనే వచ్చేశాను, నేనే నీకు ఇక్కడి నుంచి ఫోన్ చేసి చెప్దామనుకున్నానమ్మా అని చెప్పేసేసి తల్లి కూతుళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రధర్ జైలు నుంచి వచ్చేసాడన్న విషయం కూడా అవని వాళ్ళ అమ్మకైతే చెప్తుంది. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయగలడు, చేతిలో చిల్లిగవ్వలేదు, ఏమీ చేయలేడు అని అనగానే అప్పుడు అవనికి వాళ్ళ అమ్మ తన పేరు మీద ఉన్న ఆస్తి, తన తండ్రి రాసిన ఆస్తి గురించి అయితే చెప్తుంది. ఆ ఆస్తి గురించి వాళ్ళు ఏదైనా చేయగలరు అన్న డిస్కషన్ రావడంతో ఈ ఆస్తిని అడ్డు పెట్టుకొని అవని తన తండ్రంతన తండ్రే వచ్చి మీనాక్షి నా భార్య, అవని నా కూతురు, భరత్ నా కొడుకు, వీళ్ళే నా ముందు భార్య బిడ్డలు, ముందు నా భార్య ఇక మీనాక్షినే, తర్వాతే నేను రాజేశ్వరిని పెళ్లి చేసుకొని పల్లవిని కన్నాను అనే నిజాన్ని అవని తన పేరు మీద ఉన్న ఆస్తిని అడ్డు పెట్టుకొని చక్రధర్ చేత నిజం చెప్పించబోతుంది. మరి అవని ఏ ప్లాన్ వేసి చక్రధర్ చేత నిజం చెప్పించిందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.